నమస్తే. ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు ఎద్దు బేరం. ఇది దాదాపు 59 సంవత్సరాల క్రితం చందమామలో ప్రచురితమైన కథ. అప్పట్లో అన్ని వస్తువుల ధరలు చాలా తక్కువగా ఉండేవి. ఎద్దులు, ఆవులు ఇటువంటి వాటి ఖరీదు కూడా కేవలం కొన్ని వందల్లో మాత్రమే ఉండేది. అది ఇవాళ రేపు కొన్ని వేలల్లో వచ్చింది. ఎద్దు బేరం ఇది పరోపకారి పాపన్న కథలలో ఒక కథ. ఒకసారి పాపన్న తన అత్తవారి ఊరికి వెళ్ళి అక్కడ పొలాల మీద రావాల్సిన సొమ్ము 300 రూపాయలు వసూలు చేసి ఇంటి మార్గం పట్టి రాసాగాడు. దారిలో అతనికి ఒక హృదయ విదారకమైన దృశ్యం కంటపడింది. దారి మధ్య ఒక లాగుడు బండి నిలబడి ఉన్నది. దానికి ఒక ఎద్దు కట్టబడి ఉన్నది. బండి మీద ఎత్తుగా ధాన్యపు బస్తాలు పేర్చి ఉన్నాయి. అంత బరువును ఆ బక్క ఎద్దు అక్కడి దాకా ఎలా లాగుకొచ్చిందో పాపన్నకు అర్థం కాలేదు. అది బాగా అలసిపోయి నిస్త్రాణగా ఉన్నది. నిర్జనంగా ఉన్న ఆ ప్రాంతంలో పాపన్న కనిపించగానే బండివాడు, అయ్యా, నేను అలా కాలవ దాకా వెళ్ళి దాహం తీర్చుకుని వస్తాను, ఈ బండి కాస్త చూస్తూ ఉంటారా అన్నాడు. అలాగే వెళ్ళిరా అని పాపన్న అక్కడే నిలబడ్డాడు. కొంచెం సేపట్లో బండివాడు నీళ్లు తాగి తిరిగి వచ్చాడు. వచ్చి, బతికించారు బాబు, ఈ కాలంలో సహాయపడేవాళ్లు కరువైపోయారు. బండిని తొయ్యమని పావలాయేసి ఇద్దరు మనుషులను పెడితే వాళ్ళు ఇక్కడి దాకా బండిని తోసుకొచ్చి ఇంక తమ వల్ల కాదు అని వెళ్ళిపోయారండి. ఒక్కండి ఏం చావను అని పాపన్నతో అని హై హై అని ఎద్దును అదిలించసాగాడు. ఎద్దు బండిని లాగడానికి ప్రయత్నించింది, కానీ బండి మటుకు కదలలేదు. బండివాడు ఎద్దును బాధసాగాడు. పాపన్న బండివాడి చేతిలో ఉండే కర్రను లాగేసి, నువ్వు మాత్రం ఏమన్నా మనిషివి, నువ్వు వెళ్ళి నీళ్లు తాగి వస్తే ఎద్దుకు దప్పికి తీరినట్టేనా అంటూ ఎద్దును కాడి నుంచి విప్పి కాలువకేసి తీసుకుపోబోయాడు. బండివాడు సిగ్గుపడి, తప్పేనండి, మీకెందుకు శ్రమ, నేనే ఎద్దుకు నీరు పెట్టి తీసుకువస్తాను అంటూ ఎద్దు తాళ్ళు తాను తీసుకున్నాడు. దాహంతో పాటు ఎద్దుకు ఆకలి కూడా ఉండవచ్చు, కాస్త గడ్డి మేపి మరీ తీసుకురా, నువ్వు వచ్చినదాకా నేను ఇక్కడే బండిని చూస్తూ ఉంటాలే, భయం లేదు అన్నాడు పాపన్న. కొంతసేపటికి బండివాడు ఎద్దుతో సహా తిరిగి వచ్చి దానికి బండిని కట్టి అదిలించాడు. కానీ బండిని కదిలించడం మాత్రం సాధ్యం కాలేదు ఆ ఎద్దుకు. అది చూసి పాపన్న, రెండెడ్ల బండి మీద ఎక్కించుకునేటంత సామాను ఈ లాగుడు బండి మీద వేశావు కదా, ఒక్క ఎద్దే అంత బరువుని ఎలా లాగుతుంది? సగం సరుకు ఇక్కడ దించి మిగతాది అక్కడికి చేర్చి రెండోసారి మళ్ళీ వచ్చి దించిన సరుకు తీసుకుపో, నేను ఇక్కడ కాపలా ఉంటాలే నీ సరుక్కి అన్నాడు పాపన్న. మీరెవరో దేవుడిలే సహాయం వచ్చారు, కానీ సామానులో కొంత దించడానికి వీల్లేదు, ఇంత సామాను ఈ ఎద్దు చేత లాగించి తీసుకుపోవాలి, అలా నియమం జరిగింది అన్నాడు బండివాడు. వింతగా ఉంది, అదే నియమం అని పాపన్న అడిగితే దాని గురించి బండివాడు ఇలా చెప్పాడు.
బండివాడి పేరు ఐతన్న. వాడు సామాన్ల బండి పెట్టుకుని దాన్ని ఎద్దు చేత లాగించి జీవనం చేస్తున్నాడు. ఎద్దును అమ్మేసి దానితో తానే తానే సరుకుని బండిని తానే లాగుతూ సరుకును చేరవేసుకోవాలని వాడికి ఆలోచన వచ్చింది. పొరుగు గ్రామంలో ఉన్న శరభాద్రి అనే ధనికుడికి ఐతన్న తన ఎద్దును అమ్మ చూపాడు. ఎంతకిస్తావు అన్నాడు శరభాద్రి. 100 రూపాయలకి ఇస్తాను అన్నాడు ఐతన్న. చీపోరా, ఒక్క బస్తా ధాన్యం కూడా లాగలేని ఈ బక్క ఎద్దుకు 100 రూపాయలు ఎవడిస్తాడు అన్నాడు శరభాద్రి. అంత తీసేయకండి బాబు, ఇది లాగే బరువు ఏ ఎద్దు లాగలేదు. అలా కాని పక్షంలో నా ఎద్దును ఊరికే తమకు ఇచ్చేస్తాను అని ఐతన్న ప్రగల్భాలు పలికాడు. అయితే నేను కొంత సరుకు జాబితా రాస్తాను, దాన్ని బస్తీలో కొని ఫలాని షావుకారుకి ఇచ్చి ఆ సరుకంతా బండి మీద వేసి నీ ఎద్దు చేత మా ఇంటి లాగించి తీసుకుని రా, నువ్వు అడిగినట్టు 100 రూపాయలు ఇచ్చి ఎద్దును కొంటాను అన్నాడు శరభాద్రి. బుద్ధి తక్కువై ఐతన్న అందుకు ఒప్పుకున్నాడు. జాబితా ప్రకారం సరుకు తీసుకుని బండికేత్తి ఎద్దును పూంచాడు. ఎద్దు లాగలేకపోయింది. బండి 2 మైళ్ళు పోవాలి. ఐతన్న ఇద్దరు కూలీ వాళ్లను పావలా పావలా డబ్బులకు మాట్లాడి వాళ్ళ చేత బండి తోయించుకుంటూ వచ్చాడు. ఒక చిన్న వివరణ. దాదాపు 60 సంవత్సరాల క్రితం రూపాయికి 100 పైసలుంటే వాటిల్లో పావలా అంటే 25 పైసలు, అర్ధ రూపాయి అంటే 50 పైసలు, రూపాయి అంటే 100 పైసలు. ఈ చాలా లెక్కలు పైసల్లోనే ఉండేవి. పావలా అంటే 25 పైసలు. ఇక కథలోకి వద్దాం. ఒక మైలు దూరం వాళ్ళిద్దరూ వచ్చి ఇక మేం బండిని తొయ్యలేం అని వెళ్ళిపోయారు. ఇంకో మైలు వెళితే గాని శరభాద్రి గారి ఇల్లు రాదు. సామాను ఎద్దు చేత లాగించకపోతే శరభాద్రి ఎద్దును కొనడు సరే కదా, కూలీ డబ్బులు కూడా ఇవ్వడు. ఈ సంగతులన్నీ వినేసరికి పాపన్నకు ఐతన్న మీద జాలి కలిగింది. తూలి ఏదో మాట అన్నావు కదా అని ఎద్దును చంపుకు తింటావా ఏమిలాగా? నీకు కావలసింది ఎద్దు 100 రూపాయలకు అమ్మటమే కదా, ఆ 100 రూపాయలు నేను ఇస్తాను, నాకు ఆ ఎద్దును ఇయ్యి అన్నాడతను ఐతన్నతో. ఐతన్న కళ్ళు వెళ్ళబట్టుకు చూస్తూ నోట మాట రాకుండానే పాపన్న ఇచ్చిన 100 రూపాయలు పుచ్చుకున్నాడు. పాపన్న ఎద్దును బండి నుంచి విప్పి మేతకు వదిలిపెట్టాడు. ఈ సరుకు శరభాద్రి గారి ఇంటికి ఎలా చేరుస్తావు? నేను ఏదైనా రెండెడ్ల బండి పంపుతాను, దాని మీద సామాను చేర్చి ఎద్దు దారిలోనే మంచి వెలకు అమ్ముడైందని శరభాద్రి గారితో చెప్పేయి, ఏ చిక్కు రాదు ఏం అన్నాడు పాపన్న. అదంతా నేను తంటాలు పడతాలండి. ఈవేళ నాకు తమ వంటి పుణ్యాత్ముడు దొరకటం నా అదృష్టం. మీ మేలు ఎన్నటికీ మరువను. ఇదిగో ఖాళీ బండి ఒకటి ఇటే వస్తున్నది, దాని మీద సరుకు చేరుస్తాలండి అన్నాడు ఐతన్న.
పాపన్న ఎద్దును తోలుకుని తన దారిని తాను వెళ్ళాక ఐతన్న ఖాళీ బండిని నిలిపి తన బండి మీద ఉన్న సరుకంతా దాని మీదకి ఎక్కించి తన ఖాళీ బండిని తానే ఈడ్చుకుంటూ శరభాద్రి గారి ఇంటికి చేరుకున్నాడు. సామాను తెచ్చావు సరే, నీ ఎద్దేది అని శరభాద్రి అడిగాడు. ఆ ఎద్దును చూసిన వాళ్ళు ఎగరేసుకుపోరుటండి. మీ సరుకులు వేసుకుని సగం దూరం వచ్చానో లేదో ఒక పెద్ద మనిషి ఎదురై, ఎవరిది ఎద్దు, ఇంత సామాను సునాయాసంగా లాగేస్తున్నదే అన్నాడండి. తమకు 100 రూపాయలకు అమ్ముతానని ఒప్పుకున్నాను అని చెప్పానండి. మరో 5 రూపాయలు వేసి 105 రూపాయలకు ఆ ఎద్దును ఆయనే ఆ పళంగా లాక్కుపోయాడండి. మీ సరుకు చేరటానికి కూడా ఇంకో బండి ఆయనే ఏర్పాటు చేసి మరీ వెళ్ళాడండి అన్నాడు ఐతన్న. శరభాద్రి ఆశ్చర్యపోయి ఎద్దును కొన్నవాడి పేరు అడిగాడు. ఆయన పేరు తనకు తెలియదని, ఎవరైనప్పటికీ ఎద్దు నాణ్యత బాగా తెలిసినవాడని శరభాద్రిని కాస్త ఎత్తిపొడిచి ఐతన్న సెలవు తీసుకున్నాడు. దాని విలువ తాను తెలుసుకోలేనందుకు శరభాద్రి నొచ్చుకున్నాడు. ఆ తర్వాత 3 నెలలకు సంక్రాంతి పండగ వచ్చింది. ఎద్దుల పందాలు జరిగాయి. 3 నెలల పాటు పాపన్న పోషణలో ఉన్న కారణంగా అది బాగా బలిసి పందెంలో చుట్టుపక్కల ఉన్న ఎద్దులు అన్నిటినీ ఓడించింది. పందాలు చూడడానికి వచ్చిన వారిలో శరభాద్రి, ఐతన్న కూడా ఉన్నారు. ఐతన్న శరభాద్రికి పాపన్నను గెలిచిన ఎద్దును చూపించి, నా ఎద్దు తడాఖా ఇప్పుడైనా కళ్ళారా చూసారా, అదుగో ఆయనే దాన్ని కొన్నవాడు అన్నాడు. శరభాద్రి పాపన్నను సమీపించి, ఈ ఎద్దును నేను కొందామనుకుంటూ ఉండగా మీరు కొనేశారు. నేను ఎద్దుగల వాడితో ఖండితంగా కొంటానని చెప్పకపోవటం నాదే తప్పనుకోండి. ఇప్పటికైనా మీరు అమ్మే పక్షంలో కొంటాను అన్నాడు. కావాలంటే తీసుకోండి, నాకేమీ అభ్యంతరం లేదు అన్నాడు పాపన్న. ఆ శరభాద్రి ఆ ఎద్దును 150 రూపాయలిచ్చి గర్వంగా ఇంటికి తోలుకుపోయాడు సంతృప్తిగా. కథ సమాప్తం. రెండవ కథ మాయమైన బియ్యం. ఇది కూడా ఇదే సంచిక చందమామలోది. కథా రచయిత్రి పేరు ఎస్ ఉమాదేవి. కథను వినబోతున్న శ్రోతలకు మనవి, మీరు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. అదేవిధంగా నా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కి ఆల్ కూడా తప్పక నొక్కండి. అలా చేయడం వల్ల నేను తదుపరిగా పెట్టబోయే వీడియోలన్నీ మీరు చూసి ఆనందించవచ్చు. మీ సూచనలు, సలహాలు తప్పక కామెంట్ల రూపంలో తప్పక తెలపండి. Thank you, thank you very much. రెండవ కథ మాయమైన బియ్యం. మాయమైన బియ్యం. ఒక గ్రామంలో హయగ్రీవుడు అనే గృహస్థు ఉండేవాడు. అసలే దరిద్రంతో బాధపడే హయగ్రీవుడికి అనారోగ్యం కూడా తోడై సంసారం వెళ్ళబుచ్చడం అసాధ్యమైపోయింది. భార్యా బిడ్డలు పడుతున్న కష్టాలు చూడలేక అతను ఇల్లు విడిచి బయలుదేరాడు. ఎక్కడన్నా ఇంత సంపాదించగలిగితేనే ఇంటికి తిరిగి రావాలని, లేకపోతే దేశాలు పట్టి పోవాలని అతని ఉద్దేశం. బక్కచిక్కి బలహీనంగా ఉన్నవాడికి ఎవరు పని ఇస్తారు? హయగ్రీవుడికి ఎక్కడా ఎలాంటి పని దొరకలేదు. పూర్తిగా జీవితం మీద విరక్తి చెంది అతను ఒక అరణ్యంలో ప్రవహిస్తున్న నది వద్దకు వెళ్ళి అందులో దూకేశాడు. ఆ సమీపంలోనే తపస్సు చేసుకునే ఒక ముని ఇతన్ని చూసి పరిగెత్తుకుంటూ వచ్చి హయగ్రీవుణ్ణి నది నుంచి బయటకు లాగి అతని విషాద గాథ విని, నేను నీకొక మంత్రం ఉపదేశిస్తాను, దాని సహాయంతో 3 రోజుల పాటు నువ్వు కోరుకున్న ఆహార పదార్థాలు లభిస్తాయి. అటు తర్వాత ఆ మంత్రం నీకు పారదు. అందుచేత దాన్ని మరి ఎవరికన్నా ఇచ్చేయి. మంత్రాన్ని ఇవ్వటానికి ఎవరూ దొరక్కపోతే దాన్ని అలాగే వదిలేయి. మంత్రశక్తి నీ చేతిలో ఉన్న 3 రోజులు సత్తువ కలిగించే ఆహారాన్ని తిని అలా సంపాదించుకున్న బలంతో పనిచేసుకో అన్నాడు. హయగ్రీవుడు సంతోషంగా ఇంటికి తిరిగి వచ్చి ముని చెప్పిన మంత్రం జపించి తమ ఇంటికి ఆ రోజు కావలసిన బియ్యము, పప్పులు, కాయగూరలు, పాలు, పెరుగు, నెయ్యి వగైరా వంట సామాగ్రి కోరుకున్నాడు. 3 రోజుల పాటు హయగ్రీవుడి కుటుంబం అంతా కడుపు నిండా మంచి ఆహారం తిన్నారు. మూడో రోజున హయగ్రీవుడు మంత్రం జపించి మరి 3 రోజులకు సరిపడే ఆహార పదార్థాలు కోరుకుని నిలవ చేశాడు. మర్నాటి నుంచి తనకు ఆ మంత్రం పనిచెయ్యదు గనక దాన్ని ఎవరికిద్దామా అని అనుకుంటూ ఉండగా మూడో నాటి సాయంత్రం ఒక బిచ్చగాడు ఆకలితో అతని ఇంటి ముందుకు వచ్చి శోష వచ్చి పడిపోయాడు. హయగ్రీవుడికి ఆకలి శోష అంటే ఏమిటో తెలుసు. అందుచేత అతను ఆ బిచ్చగాడికి తెలివి తెప్పించి తన ఇంట్లోకి తీసుకుపోయి భోజనం పెట్టాడు. ఆ తర్వాత అతను ఆ బిచ్చగాడికి తన మంత్రం గురించి చెప్పి వివరంగా ఆ మంత్రం సహాయంతో 3 రోజుల పాటు సుఖంగా భోజనం చేసి బలం తెచ్చుకోమని, ఆ తర్వాత మరెవరికన్నా ఉపదేశించమని అన్నాడు. బిచ్చగాడు హయగ్రీవుడి వద్ద మంత్రం నేర్చుకుని వెళ్ళి దాన్ని జపించి ఒక బస్తా బియ్యం కావాలి అని కోరుకున్నాడు. మరుక్షణమే అతని గుడిసెలో ఒక బియ్యం బస్తా దభీమని పడింది. బిచ్చగాడి భార్య సంతోషంతో నాట్యం చేసింది. బిచ్చగాడు బస్తా నుంచి కొంత బియ్యం అంగడికి తీసుకుపోయి అమ్మి ఆ డబ్బుతో ఇంటికి కావలసిన వస్తువులు కొనుక్కొచ్చాడు. ఈ మంత్రం ఇంకా 2 రోజుల పాటు తనకు పనిచేస్తుంది. ఈ లోపుగా ఆ మంత్రాన్ని ఎలా సద్వినియోగం చేయాలా అని బిచ్చగాడు తన భార్యతో చర్చించాడు. మంత్రం 3 రోజులు తనకు ఉపయోగపడ్డాక వాడు దాన్ని తన భార్యకు చెప్పాలని రూఢి చేసుకున్నాడు. అందుచేత ఇంకా 5 రోజుల పాటు ఆ మంత్రం తమ ఆధీనంలో ఉంటుంది. ఆ భార్యాభర్తలు చాలా దురాశాపరులు. వాళ్లకు ఊళ్ళో వాళ్ళ మీదకు చాలా కోపం ఉన్నది. ఎందుకంటే వాళ్ళు తమకు రోజూ బిచ్చం వెయ్యరు, ఒక్కొక్కప్పుడు విసుక్కొని పొమ్మంటారు. ఈ మంత్రంతో తమ ఆశ ఊళ్ళో వాళ్ళ మీద కసి కూడా తీరాలి అని వాళ్ళు నిశ్చయించారు. అలా చేయటానికి వారు ఉంటున్న గుడిసె పనికిరాదు. ఒక నిర్జనమైన ప్రదేశం కావాలి. అరణ్యం మధ్య ఏనాటిదో ఒక పాడుపడిన పెద్ద భవనం ఉన్నది. దాన్ని బిచ్చగాడు వాడి భార్య ఎరుగుదురు. వాడు తన భార్యతో సహా ఆ భవనానికి చేరుకుని మంత్రం చదివి, మా ఊళ్ళో అందరి ఇళ్లలోని బియ్యమంతా ఇక్కడికి చేరాలి అని కోరుకున్నాడు.
వాడి భార్య వాడికన్నా మూడాకులు ఎక్కువ చదివింది. మొగుడు నుంచి మంత్రం తనకు రాగానే ఆ ఆశాపాతకురాలు దేశంలోనూ రాజభవనంలో సైతం ఉండే బియ్యమంతా తెప్పించి అరణ్యం మధ్యమంలో ఉన్న ఆ పాడుబడిన భవనమంతా బియ్యం బస్తాలతో పేర్పించింది. ఆ తర్వాత మంత్రశక్తి పోయింది. ఆ భార్యాభర్తలు తాము గొప్ప పని చేసినట్టు ఆనందంలో మునిగి తేలుతూ ఉంటే దేశంలో బియ్యపు గింజ లేక ప్రజలు హాహాకారాలు ఎత్తిపోయారు. ఉన్నవారి గతి లేనివారి గతి ఒకటే అయింది. ఆకలి తీర్చుకోవటానికి దొరికిన దుంపలు, కాయగూరలు, ఆకులు, అలమలు తినవలసిన దుస్థితి అందరికీ ఏర్పడింది. దేశంలో ఉండే బియ్యమంతా ఒక్కసారి ఎలా మాయమైందా అని అందరూ ఆశ్చర్యపోయారు. ఈ రహస్యం తెలుసుకోవటానికి రాజుగారు నాలుగు మూలలకు గూఢచారులను పంపాడు. ప్రజల కోసం అన్నం లేని సమారాధనలు చేయించాడు. ఇంతలో ఒక విడ్డూరం జరిగింది. ప్రతి ఇంటి నుంచి ఎలుకలు ఆహారాన్ని వెతుక్కుంటూ బయలుదేరాయి. బియ్యం మాయమయ్యాక ప్రజలు తమ ఇళ్లలో ఉండే ఆహార ధాన్యాలు అన్నిటినీ తినేశారు. అందుచేత ఇళ్లల్లో ఉండే లక్షలాది ఎలుకలకు ఏ రకమైన ఆహారము లేకుండా పోయింది. అందుచేత అవి వేల సంఖ్యలోనూ లక్షల సంఖ్యలోనూ బయలుదేరి తమకు ఆహారం ఎక్కడ దొరికేది తెలిసినట్టుగా ఒకే దిక్కుగా పోసాగాయి. ఈ సంగతి తెలియగానే రాజుగారు ఆ ఎలుకల మంద వెనుకగా తన భటులను పంపాడు. ఆ ఎలుకలు దండులాగా వెళ్ళి అరణ్యం మధ్యలో ఉన్న ఆ శిథిల భవనాన్ని చేరుకున్నాయి. కొందరు భటులు ఆ భవనాన్ని చుట్టుముట్టారు. మరికొందరు లోనికి వెళ్ళారు. లోనికి వెళ్ళిన వారికి అద్భుతమైన దృశ్యం కనిపించింది. అదేమిటంటే భవనం నిండా ఎక్కడ చూసినా బియ్యం బస్తాలే. అవి వేల సంఖ్యలో దొంతరలు దొంతరలుగా పేర్చి ఉన్నాయి. రాజభటులను చూడగానే బిచ్చగాడు వాడి భార్య పారిపోవాలని ప్రయత్నించి భటులకు చిక్కిపోయారు. మీరిక్కడ ఎందుకున్నారు? మీకు బియ్యం బస్తాలు ఎలా వచ్చాయి అని భటులు అడిగితే ఆ దంపతులు ఏమీ చెప్పలేదు. అందుచేత భటులు వాళ్లను తీసుకుపోయి రాజుగారి ఎదుట పెట్టి బియ్యం బస్తాల సంగతి చెప్పారు. బిచ్చగాడు రాజుగారి దగ్గర తనకు హయగ్రీవుడు చెప్పిన మంత్రం గురించి, దాని శక్తితో తాము అరణ్యం మధ్యలో బియ్యం బస్తాలు నిల్వ చేయడం గురించి చెప్పాడు. రాజుగారు హయగ్రీవుని పిలిపించి విచారించగా మంత్రం మాట నిజమేనని తేలింది. ఆ తర్వాత రాజుగారు అరణ్యం మధ్య నుంచి బియ్యం బస్తాలు తెప్పించి ఎవరు పోగొట్టుకున్న బియ్యం వారికి ఇప్పించి బిచ్చగాణ్ణి వాడి భార్యను కారాగారంలో పెట్టించాడు. ఆ తర్వాత ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందరూ సుఖంగా ఉన్నారు. కథ సమాప్తం.